Last 1 minute. ఎవరు కళ్ళు తెరవరాదు. శ్వాస మీద ధ్యాస. Only for breathing observe. Last 10 seconds. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా మీ చేతులు విడదీసి కళ్ళపై పెట్టుకోండి, కళ్ళు తెరవకుండా. 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా చేతులు చూస్తూ కళ్ళు తెరవండి. మనకు ఈ ధ్యానాన్ని అందించిన గురువైన బ్రహ్మర్షి పితామహ patriji కి మనం ఒకసారి క్లాప్ చేసుకుందాం, గట్టిగా క్లాప్ చేసుకుందాం. తపోవనం పిరమిడ్ కూడా మనం క్లాప్ చేసుకుందాం. సీనియర్ సిటిజన్ భవన్ మెంబర్స్ అందరికీ మనం ఒకసారి మనకి అవకాశం కల్పించిన సీనియర్ సిటిజన్ భవన్ మెంబర్స్ అందరికీ మనం ఒకసారి క్లాప్ చేసుకుందాం. President, vice president, general secretary Venareddy సార్కు, మిగతా మెంబర్స్ అందరికీ మనం క్లాప్ చేసుకుందాం. మనకి ఇంతటి అవకాశం కల్పించిన. కొన్ని నిమిషాల్లో ఈరోజు క్లాస్ చెప్పడానికి దీపక్ మాస్టర్ వస్తున్నాడు. ఈ లోపల senior pyramid master Mohan Reddy గారు ఒకసారి మీరు ఇక్కడికి ఇచ్చేయాలండి. సార్ మీరు కూడా కూర్చోండి పక్కన.
ఎందుకంటే సారు నేను లాస్ట్ ధ్యానమా చక్రం అప్పుడు కర్తాల్లో చూడడం జరిగింది సార్ని. ఆ రోజు స్టేజ్ పైన మాట్లాడాడు సారు. ఇక్కడ ఈ కాలనీకి వచ్చిన తర్వాత చాలామంది ఇక్కడ ఈ కాలనీ వాసులు చెప్తున్నారు, మోహన్ రెడ్డి సారు, మోహన్ రెడ్డి సారు మాకు బుక్స్ ఇస్తాడు, ధ్యాన జగ్ బుక్స్. ఒకసారి మనం సార్ గట్టిగా క్లాప్ చేద్దాం. సార్ మోహన్ రెడ్డి సార్
ఒకసారి మనం క్లాస్ చేసుకుని
సారు ఎప్పటి నుంచి ధ్యానంకి వచ్చిండో అసలు ధ్యాన విశిష్టత మనకు వివరిస్తాడు. చెప్పండి సార్ మీ మాటలు.
సభకు నమస్కారం. విశ్వగురు జగద్గురు అయిన పితామహ బ్రహ్మర్షి patriji గారికి, వారి ధర్మపత్ని స్వర్ణమాల పత్రి గారికి ధన్యవాదాలు, వందనాలు. నేను ఒక రెండు శ్లోకాలు చెప్తాను, చదవండి. అనిత్యాని శరీరాని
అనిత్యాని శరీరాని
విభవో నైవ శాశ్వతః నిత్యం సన్నిహితో మృత్యుః కర్తవ్యో శ్వాసపై ధ్యాస. ఈ శ్వాసపై ధ్యాస అనేటటువంటి ఒక స్థానంలో కర్తవ్యో మోక్ష చింతనం అని ఉంది. మోక్ష చింతనం 5 పదాలు. దాని బదులుగా ఏం చేశానంటే శ్వాసపై ధ్యాస 5 అక్షరాలు వచ్చినాయి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాము. మన యొక్క శరీరాలు క్షణభంగురాలు, సంపదలు క్షణభంగురాలు, ఉంటాయి పోతాయి. మన యొక్క కర్తవ్యం ఏంది? శ్వాసను గమనించటము. శ్వాసను గమనించటం అంటే ధ్యానం చేయటము. ధ్యానం చేయటం అంటే శ్వాసను గమనించటం. మనస్సును శ్వాసపై పెట్టడం వల్ల ఆలోచనలు ఆగిపోతాయి. అలా ఆగిపోలేదనుకోండి, ఆగిపోకుండా మరి వస్తూనే ఉంటాయి. వచ్చినా కానీ కళ్ళు తెరవకుండా ఉండాలి, చేతులు కట్టుకొని ఉండాలి. కుర్చీలో కూర్చుంటే కాళ్ళు ఇట్లా క్రాస్ చేసుకోవాలి. కింద కూర్చుంటే ఏదైనా పట్టా వేసుకొని ఇలా చేసుకొని కూర్చోవాలి, కళ్ళు మూసుకొని. అద్దాలు ఉంటే తీసి పక్క పెట్టుకోవాలి, అద్దాలు ఉన్న వాళ్ళు పక్క పెట్టుకోవాలి.
అద్దాలు ఉన్నటువంటి వాళ్ళు తీసి పక్క పెట్టుకుంటాము. కళ్ళు రెండు గట్టిగా మూసుకుంటాము. ఆలోచనలు వచ్చినా కూడా వాటిని నిగ్రహిస్తూ కట్ చేసుకుంటూ శ్వాసను గమనిస్తూ ఉంటాము. గమనించటం వల్ల శ్వాస ఆలోచనలు ఆగిపోకున్నా కానీ మనకు ఫలితం ఉంటుంది. ఈ తలలో చిన్నప్పుడు పల్లసటి కొట్టుకుంటుంది, మాడ అంటాం, దాన్ని బ్రహ్మరంధ్రం అంటాం. ఆ రంధ్రం గుండా విషశక్తి లోపలికి ప్రవహిస్తుంది. మన శరీరంలో 2,72,232 నాడులు ఉన్నాయి. ఆ నాడులను శుద్ధిపరచుకుంటూ లోపలికి శ్వాస వెళ్ళిపోతుంది, శక్తి వెళ్ళిపోతుంది, విషశక్తి వెళ్ళిపోతుంది. మనం పడుకోవటం వల్ల ఇలా పడుకుంటాం కదా, ఒత్తిడి ఇట్లా పడుకుంటే ఇప్పుడు అలసిపోయినట్టుంటే మరుసటి రోజు ఉదయం లేచే వరకు తేలికగా ఉంటుంది. ఎందువల్ల? మనము అదృశ్యమైనటువంటి శక్తి మనం లోపల ఉన్నటువంటి నకారాత్మక శక్తిని బయటకు తోసేస్తుంది. నిటారుగా కూర్చోవటం వల్ల ఇక్కడి నుంచి ప్రవహించి శరీరం అంతా ప్రవహిస్తుంది. లోపల ఉన్నటువంటి యొక్క నకారాత్మకమైనటువంటి శక్తిని బయటికి తోసేస్తుంది. ఎలాగైతే టార్చ్ లైట్ వేస్తే ప్రవహిస్తుందో అట్లాగే విశ్వశక్తి లోపలి ప్రవహిస్తుంది. మన లోపల ఉన్నటువంటి యొక్క నకారాత్మక శక్తిని బయటకు తోసేస్తుంది. ఏ విధంగా అంటే మొదలు పెద్ద మెదడులో ప్రవేశిస్తుంది విశ్వశక్తి, తర్వాత చిన్న మెదడు, తర్వాత భుజాలలో, అట్లాగే శరీరం అంతా ఊపిరితిత్తులు అన్ని మొత్తం శరీరం అంతా కింది దాకా ప్రవహిస్తుంది. దానివల్ల ఏమైతుందంటే మనకు హాయి లభిస్తుంది. ఈ ధ్యానము చేయటం వల్ల మనకు సంవత్సరంలో ఋతువులు మారినప్పుడు జలుబు, దగ్గు, జ్వరము, తలనొప్పి ఇటువంటి వస్తుంటాయి. వాటిని రాకుండా చేస్తుంది. ఎప్పుడు? మనము ధ్యానము చేసినప్పుడు. నిరంతరము ధ్యానము చేస్తూనే ఉండాలి. మనము 3 పూటల మనం భోజనం చేస్తాము. అలాగే ధ్యానము కూడా ఒక్క పూట, 2 పూటలు చేయాలి. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి చేయాలి. ఇలా వీలు కానటువంటి వాళ్ళు ఎవరి వయసు ఎంత ఉందో, 40 సంవత్సరాలు ఉదయము 40 సంవత్సరాలు ఉంటే ఉదయం 40 నిమిషాలు, సాయంత్రం 40 నిమిషాలు, 40 40 80 నిమిషాలు, 80 నిమిషాలు మొబైల్లో పెట్టుకొని అలారం పెట్టుకొని కూర్చుంటాం. అలారం మోగంగానే లేస్తాం. అంతకన్నా ఇంత మినిమం అంతే చేయాలి. కానీ ఎక్కువ కూడా చేయొచ్చు అంటే చేయొచ్చు, చేయకూడదు అంటే చేయొచ్చు. చేస్తే మనకు చాలా ఫలితం ఉంటుంది. దానికి సదృశ్యమే నేను 2022లో మొబైల్లో చూశాను pmc దానివల్ల ఏమైందనంటే అప్పటి నుంచి 2022 అక్టోబర్ 22 నుండి రాత్రి 7 గంటల నుంచి 12:30 వరకు ధ్యానము చేస్తూ ఉన్నాను. ఆ ధ్యానము చేయటం వల్ల నాకున్నటువంటి యొక్క అనారోగ్యాలన్నీ దూరమైనాయి. బీపీ ఉండింది, ప్రోస్టేట్ ఉంది, తర్వాత నరాల వీక్నెస్ ఉండింది, అవన్నీ కూడా వెళ్ళిపోయినాయి. అప్పటి నుంచి మందులు వేసుకోవడమే లేదు. అందువల్ల నేనేం చేసినంటే 100 ధ్యాన జగత్తులు ఇస్తూ ఉన్నాను. దాని నాకు కలిగినటువంటి లాభము అందరికీ కలగాలనేటువంటి ఉద్దేశంతో ఇస్తూ ఉన్నాను. అయితే ఒక సంవత్సరము ఉచితంగా ఇస్తాను. తర్వాత వాళ్ళ దగ్గర నుంచి నా మాదిరి లోపల ఇస్తాం, అందులో చందాదారులు కండి, చందాదారులు కండి, సహాయం చేయండి అని అంటారు. అట్లాగే ఒకసారి ఒక తను ధ్యాన జగత్ రావాలంటే ఒక 500 చాలు. మిగతా వాళ్ళకి చేయాలంటే వాళ్ళకు ఒక 4-5 ఇట్లా. ఒక ఆయన రంగయ్య సార్ అని ఉన్నాడు, ఆయన అడిగిన వెంటనే 3000 ఇచ్చాడు. అంటే 6 ధ్యాన జగత్తులకు. ఇంకొక ఆయన గోపాలకృష్ణమూర్తి గారు అని ఉన్నారు, ఆయన 5టికి ఇచ్చాడు. ఆ విధంగానే వాళ్ళు కోటిరెడ్డి ఉన్నాడు ఇక్కడ, ఆయన కూడా 4 ఇచ్చాడు. ఇలా నిరంతరం అందరినీ ఇస్తున్నాం. కొంతమంది ఇస్తా అంటారు, కొంతమంది ఇయ్యరు, నాకు అవసరం లేదని అంటారు. పర్వాలేదు. అయితే ఇచ్చినటువంటి వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళ పేరు మీద అక్కడ రాయించి ఇస్తున్నాను. అందుకొరకు మనము నిరంతరము ధ్యానము చేయాలి. ధ్యానము చేయటం వల్ల మొదటి లాభము ఆరోగ్యంగా ఉంటాము. ఎప్పుడు కూడా జలుబు చేయటం కానీ, తలనొప్పి కానీ, కడుపు నొప్పి కానీ, బీపీ కానీ, షుగర్ కానీ ఏ అనారోగ్యం ఉండదు. క్యాన్సర్ వంటి రోగాలు కూడా తగ్గిపోతాయి. మన శరీరంలో ఎక్కడైతే నొప్పులు ఉంటాయో ఆ నొప్పులన్నీ కూడా నిరంతరం ఎక్కువ మీకు మీ నొప్పులు ఉన్నాయన్నారు కదా, అటువంటి నొప్పులు అన్నీ పోతాయి. నడుము నొప్పి, వీపు నొప్పి అన్నీ పోతాయి. ఎప్పుడు చేయాలి? ధ్యానం చేస్తే. ధ్యానం చేయకుండా పోవాలంటే పోవు, ధ్యానం చేస్తూనే ఉండాలి. అందుకొరకు మనం తప్పనిసరిగా ధ్యానం చేద్దాము. ఎంతసేపు చేయాలంటే మనము మన వయసున్నంత నిమిషాలు, వయసున్నటువంటి 40 సంవత్సరాలు 40 నిమిషాలు, అట్లా 60 సంవత్సరాలు 60 నిమిషాలు, అట్లా నిరంతరం ధ్యానం అంతకన్నా ఎక్కువ చేయాలని చేయకూడదు అంటే చేయొచ్చు, చేస్తాము. మనం అందరము చేద్దాము, ఆరోగ్యంగా ఉందాము. మీ అందరు మీ విన్నందుకు ధన్యవాదాలు.
ఒకసారి మనం గట్టిగా క్లాప్.
అంటే సారు ధ్యాన విశిష్టత తెలుసుకొని దానివల్ల సారు లాభం పొందిండు కాబట్టి ఇది అందరికీ తెలియపరచాలని నెలకు 100 పుస్తకాలు, అంటే ధ్యాన జగత్ ఆఫీస్కి వెళ్ళి 100 పుస్తకాలు తీసుకొని, అంటే మొత్తం అంటే తను తెలిసిన కాలనీలో కానీ తెలిసిన వాళ్ళ చుట్టాలకు ఫ్రెండ్స్కి అందరికీ పంచుతున్నాడు సారు. అంటే నేను ప్రతి నెల ఆ బుక్ చదవడం ద్వారా ఒక నెల కాకుండా మరొక నెల, మరొక నెల, ఇంకో నెల మార్పు వస్తుందని చెప్పి సారు తపన. అంటే నేను పొందిన లాభం అందరు పొందాలని తపనతోటి ప్రతి నెల 100 పుస్తకాలు పంచుతుంటే మామూలు విషయం కాదు. సార్కి ఒకసారి మనం గట్టిగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఇప్పుడు ఇది సారు మెడల్ వేసుకున్న బ్యాచ్ కూడా మొన్న వచ్చిందిగా ధ్యాన జగత్ కేశవరావు సారు, నేను ప్రమోటర్స్ అనమాట. ధ్యాన జగత్ బుక్ ప్రమోట్ చేస్తున్న వాళ్ళకు ఇది ఐడి కార్డు. అంటే ఇది సేవనే ఓన్లీ, మనకు దీనివల్ల మనకు ఏం కాదు, గుర్తింపు. అంటే మనం ఈ ప్రమోట్ అంటే ధ్యాన జగత్ బుక్స్ ని ప్రమోట్ అందరికి తెలియపరచడానికి సార్ కంకణం కట్టుకుంటూ అదే బ్యాచ్ సార్ వేసుకున్న మెడల్ కూడా సార్ కోసం క్లాస్ చేసుకుందాం. వస్తున్నాడు ఒక 5 నిమిషాల్లో. ఇప్పుడు ఈ రోజు మనకి కూర్చోండి సార్.
ఇవ్వండి, ఇదొకటి ఇదొకటి.
కొన్ని నిమిషాల్లో మనకు దీపక్ సార్ వస్తున్నాడు. సన్ సిటీలో ఉంటాడు, మెహదీపట్నం అవతల సన్ సిటీ దగ్గర ఆ సార్ వస్తున్నాడు. ఆ సార్ క్లాస్ ఇస్తున్నాం. ఈ లోపల మనము ఇప్పుడు ఇది 7వ రోజు మనం ధ్యానము, ఇది 7వ రోజు. ఆ రోజు నుంచి కూడా కంటిన్యూ వస్తున్నారు. ఈ ఆ రోజుల్లో జరిగిన అనుభవం ఒక్కరన్నా అంటే మీకు ఎలా అనిపిస్తుంది? మీరు ఎవరన్నా ఒకరు పంచుకుంటే కొత్త వాళ్ళకు కూడా తెలుస్తుంది మనం ధ్యానం చేయడం వల్ల ఉపయోగాలు ఏముంది అని. మీరు చెప్పండి మేడం, మీరు చెప్పండి. చెప్పండి మేడం.
అందరి పెద్దలందరికీ నమస్కారము. నా పేరు జయ. చంద్రపురి కాలనీలో రోడ్ నెంబర్ 5లో ఉంటాను నేను. ఈ ధ్యానము నేను
ఇది కరెక్ట్ పోయింది సార్.
ఈ పిరమిడ్ కట్టినప్పుడు వచ్చి చేశాను కొన్ని రోజులు. ఆ తర్వాత యుఎస్ వెళ్ళాను. మళ్ళీ వచ్చిన తర్వాత కూడా ఇంట్లో చేస్తుంటాను, అక్కడ కూడా చేసేదాన్ని. అయితే ఇప్పుడు కూడా మళ్ళీ ఇది పెట్టారు, ఇస్తున్నారు, అందరు పెద్దలు వచ్చి చెప్తున్నారు అని అంటే మళ్ళీ వస్తున్నాను. 3 డేస్ అయింది నేను రాబట్టి. నేను చేస్తాను ఎప్పుడు మాక్సిమం ఒక గంట అట్లా చేస్తాను ఉదయము, మధ్యాహ్నం అయినా చేస్తుంటాను. నాకు చాలా బాగుంది. ఎట్లా అంటే ఇది మనము ఒక 10 నిమిషాలు కింద కూర్చుంటే 10 నిమిషాలకే బాడీ పెయిన్స్ బాగా వస్తుంటాయి. అయినా సరే ఇంకా కొంచెం కష్టపడి కూర్చుంటే ఇంకా నిలవలేనంతసేపు ఉంటే ఇంకా మనం బయటికి రావచ్చు. కాకపోతే ఇంకా ఇంకా మంచి చేయాలంటే కుర్చీలో మనకు సుఖాసనం చేసుకొని కూర్చోవచ్చు అన్నమాట.
కూర్చొని చేస్తే నేను మాక్సిమమ్ 40 మినిట్స్ చేశాను 3 డేస్ నుంచి. 40 మినిట్స్‌లో బాడీ అంతా ఇట్లా తిమ్మిరొచ్చినట్టు, మొత్తం ఏదో మనకు శక్తి వచ్చినట్టు అట్లా అనిపిస్తుంది బాగా నాకు. అయితే రాత్రి కూడా నాకు అలా అనిపిచ్చింది. ఒక పార్శ్వభాగం మొత్తం తిమ్మిరొచ్చేసింది. మొత్తం పైనుంచి కింది దాకా అట్లా. ఆ తర్వాత బయటికొచ్చేసాను నేను. అట్లా చేస్తున్నాను. బావుంది. పెయిన్ కూడా, బ్యాక్ పెయిన్ ఉండేది కొంచెం నాకు. అది కూడా తగ్గింది. ఇంకా తగ్గుతుంది. ఇంకా ఉంది కానీ ఇంకా 2, 3 రోజులే అయిందిగా బాగా చేయబట్టి. అందరికీ నమస్కారం.
మీరు రండి మేడం, రండి, చెప్పండి మీ అనుభవం చెప్పండి.
నీ పేరు చెప్పండి, పేరు చెప్పి.
నా పేరు దుర్గా. నా పేరు దుర్గా. సికింద్రాబాద్ నుంచి వచ్చిన. ఇక్కడికి వచ్చిన నాలుగో రోజుకే నాకు చాలా బాగా అనిపించింది. ఇట్లే దేని మీద కూర్చొని మొత్తం తిరిగి వస్తున్నా, తెలీదు నాకు ఎక్కడ తిరిగానో. బాగుంది. ఇక్కడికి వచ్చిన నుంచి అయితే ఇంకా పోవాలి నాకు ఎక్కడైనా అని అనిపిస్తుంది. చాలా బాగుంది.
మేడం మీరు రండి. రండి మేడం, చెప్పండి మీ అనుభవం చెప్పండి.
ధ్యాన మిత్రులందరికీ నమస్కారము. నాకు 2013లో, నా పేరు పద్మ.
పేరు చెప్పండి, పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
మేము ఇంతకుముందు మాల్ గ్రామంలో ఉండేవాళ్ళం. ఇప్పుడు 2.5 ఇయర్స్ నుంచి ఇక్కడ ఎల్బీ నగర్లో ఉంటున్నాం. చంద్రపురి కాలనీ రోడ్ నెంబరు 2Aలో ఉంటాం. అయితే నేను అంతకుముందు ఎస్ఎస్వై సిద్ధ సమాధి యోగా కూడా చేసి ఉన్నాను. అందులో కొద్దిగా అనుభూతులు మంచిగానే అనిపించి ఇంకా రోజు చేసుకోలేకపోయా. గురువు ఉన్నప్పుడే చేసేది, ఇంకా క్లాసులు బంద్ అయినప్పుడు మళ్ళీ బంద్ అయ్యేది. అట్లా నాకు కొద్దిగా ఆరోగ్యపరంగా నొప్పులు, ఒక విధంగా నాకు కొద్దిగా టీత్ ప్రాబ్లం ఉండే. దాంతో టంగు సర్జరీ అయింది. టంగు సర్జరీ అయ్యి కొద్దిగా మందులు, బలం బలం మందులు, అట్లా స్కిన్ మంచిగా కానీ మందులు అట్లా 1 ఇయర్ 2 ఇయర్ వాడాను. కొద్దిగా మాట క్లియర్గా రాదు.
ఇక ఈ అందులోనే ఇప్పుడు ఈ 2016-18లో ధ్యానం పరిచయం అయింది. కడ్తాల్ పిరమిడ్ అలా వెళ్ళే వాళ్ళము అప్పుడప్పుడు. ఇట్లనే ఇక ఈడ ఏడ క్లాసులు అయితే ఆడ పోతుంటాము. అంత అనుభవం అయితే పెద్దగా ఏం లేదు. ఆరోగ్యపరంగా జర ధ్యానం చేసుకుంటే చాలా బాగుంది. మార్నింగ్ 5:30కి 5కి అట్లా మేలుకు వస్తుంది, కూర్చుంటాం ఒక గంట అట్లా కూర్చుంటాను. ఉంటుంటేనే ఒక రోజు మళ్ళీ మేల్కే కాదు ఎందుకో మరి. ఇంకా మధ్యాహ్నం ఎప్పుడన్నా అట్లా టైం దొరికి ఇష్టం ఉన్నప్పుడు కూర్చుంటాను. ఇంట్లో కూర్చోలేకపోతున్నాము. ఇట్లాంటి సమాజం అయినప్పుడు, ఇట్లాంటి అవకాశం వచ్చినప్పుడు కంపల్సరీ పోవాలి అనేది నా తాపత్రయము. నాకైతే ఈ ధ్యానం వల్ల చాలా బాగుంది. అందరికీ thank you, thank you, thank you.
Sir మాట్లాడతారా? సార్ వచ్చిండు.
నమస్కారం, అందరు నమస్కారం అండి. నా పేరు Chandrareddy, Chandrapuri colony, road number 5లో ఉంటాను నేను. ఇది శంకుస్థాపనకు వెంకట్రామరెడ్డి గారు హెడ్ ఈ పిరమిడ్ కట్టడానికి. అప్పుడు జాయింట్ సెక్రటరీ ఉండి దీనికి వచ్చిండ్రు. మేము అందరం కూడా కలిసినాము. నా దగ్గరకు ఒక చందారాయని వచ్చిండు. చందారాయణ వస్తే ఒక 2016 రాసినాక మీకు ఎవరు ఉంటే చెప్పండి అన్నాడు. నేను చెప్పండి ఏంటంటే నా ఎమ్మట రా అని బుక్ తీసుకొని బయలుదేరినాం. ఈడంగా ఆడంగా తిరిగి వచ్చే వరకు కలెక్షన్ ఆయన అనుకున్న దానికంటే 10,000 ఎక్కువ వసూలు చేయించిన. ఇక చాలండి చంద్రారెడ్డి గారు, మీరు రావడం నాకు చాలా మంచిదని అప్పటి నుంచి ఆయన ప్రెసిడెంట్గా చేసినా సెక్రటరీగా చేసినా నా సలహా తీసుకుని నేను పిలిచేవాడు. వెంకటరామరెడ్డి గారు ఒకసారి చప్పట్లు కొట్టండి, గట్టి కొట్టండి. దానికి ఫౌండేషన్ ఈయనే. ఇంకోటండి, అప్పుడు 15 రోజులు కూడా మేము తిరిగినాం. అప్పుడు మా patriji గారు కూడా వచ్చినప్పుడు మనకి గురువులు అందరు తెలియదు. ఈ మోహన్ రెడ్డి గారు, మన వేమారెడ్డి గారు, మేమే కొద్దిగా అన్ని కలిసి తిరిగేవాళ్ళం. దాని గురించి మేము మన patriji వచ్చినాక కూడా ఇక్కడ పెట్టినాక కూడా బయట ఓ టెంట్లు వేసి ఓ 100-150 మంది కట్టి ధ్యానం చేసేవాళ్ళం. ఇంకా అప్పుడప్పుడు వచ్చినా ఇంతలో కరోనా వచ్చింది, ఎవరి పనుల వాళ్ళు పడిపోయినాం. మళ్ళీ తర్వాత ఈ మధ్యన వచ్చి చేస్తున్నాం. ఆ భగవంతు దయ వల్ల అంతా మంచిగానే ఉన్నాం. పిరమిడ్ చేయడం వల్ల నాకైతే చాలా ధ్యానం చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది.
Thank you sir. Sir Chandrareddy sir మనం క్లాస్ చేస్తున్నాం.
నమస్తే నమస్తే.
తీసుకురా. ఇక్కడ కుర్చీ, ఇక్కడ కూడా తీసుకో. వస్తుంది.
డాడీ.